మన నిజామాబాద్లో local body MLC press meet పెట్టిందంట. ఆ మేడం పెట్టి ఏమేమో మాట్లాడింది. నేను చూడబుద్ధి కాక చూడను ఆ వీడియోలు. అయితే మీడియా మిత్రులు కొన్ని పంపినరు. మా పిఏ చెప్తే పిఏకి పంపితే పంపినరు ఏమేమి మాట్లాడిందో చూసిన. రైతుల సమస్యలు ఉన్నాయి అందులో కాబట్టి రియాక్ట్ అవుతున్నాము, లేకపోతే ఆమెకి రియాక్ట్ కావాల్సిన అవసరం కూడా లేదు. అది కూడా మా పిఏ ఏమంటారంటే చాయ్ తాగుకుంటే తీసేయండి సార్, మళ్ళీ వారి తర్వాత టైం వేస్ట్ ఎందుకు అంటుండు. ఇక ఈ 70,000 పుస్తకాలు చదువుకున్న ఆయన బిడ్డే ఏమడిగిందని తెప్పించి చూసిన. అడిగిందేమో నిజామాబాద్ పసుపు రైతుల కోసం అని అన్నది. జగిత్యాల లేరా, ఆదిలాబాద్లో లేరా, నిర్మల్ల, వరంగల్లో లేరా? సరే ఆమెకు తెలియదు అనుకుందాము, ఆమె నిజామాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ. రెండోది ఈమె అడిగింది పోయిన సంవత్సరం, స్పైస్ బోర్డు జవాబు ఇచ్చింది అక్టోబర్ పోయిన సంవత్సరం, అంటే 7-8 నెలల కింద. దాని తర్వాత 2 సార్లు బడ్జెట్ వచ్చింది 6 కోట్లు. ఆమెకు ఆన్సర్ ఇచ్చింది కోటి రూపాయలు. మరి అది నిజామాబాద్ అనుకొని ఇచ్చిండ్రా, మరి మొత్తం అనుకొని ఇచ్చిర్రా? ఆమెకి జవాబు ఇచ్చినాక 2 సార్లు బడ్జెట్ వచ్చింది. ఈ 70,000 పుస్తకాలు చదువుకున్న బిడ్డ ఈమె. మళ్ళీ ఒకసారి నీకు రాసుడు వస్తే నీవే రాసి ఉంటే మళ్ళీ ఒకసారి రాయి, స్పైస్ బోర్డు మళ్ళీ రిప్లై ఇస్తుంది. ఈసారి 6 కోట్ల దాకా ఉంటుంది బడ్జెట్. ఈమె 2014 నుంచి 19 దాకా ఎంపీ ఉన్నది. అప్పుడు బాయిలర్లు, పాలిషర్లు, టార్పాలిన్లు పైసల గురించి మాట్లాడింది కదా. పసుపు రైతుల కోసం ఎవరెంత చేసిండ్రు? 2016, 15, 15, 16, 17, 18, 19, 5 సంవత్సరాలలో లోకల్ బాడీ ఎమ్మెల్సీ కేసీఆర్ బిడ్డే, ముఖ్యమంత్రి బిడ్డే 4, 12, 4, 9, 13 బాయిలర్లు తెచ్చింది పసుపు రైతుల కోసం. 13 బాయిలర్లు ఆమె 5 ఏళ్ళల్లో. పాలిషర్లు వచ్చేసి 3 పాలిషర్లు తెచ్చింది. 3, 13 బాయిలర్లు, 3 పాలిషర్లు, టార్పాలిన్లు 0. ఇది తెచ్చింది. ఇప్పుడే స్పైస్ బోర్డ్కి వెళ్ళి మన తెప్పించిన డీటెయిల్స్ ఇవి. ఇక భారతీయ జనతా పార్టీ ఎంపీ ఎన్నికైనాక 19, 20, 20, 21, 21, 22, 3 సంవత్సరాలల్లా, అందులో సంవత్సరంన్నరకు పైన కరోనాలో పోయినాయి. 2, 50, 108 బాయిలర్లు ఆమె 5 ఏళ్ళ ముఖ్యమంత్రి బిడ్డున్నప్పుడు 13, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉన్నప్పుడు 108 బాయిలర్సు. పాలిషర్లు ఆమె ఉన్నప్పుడు 3. మనము భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినాక 209 పాలిషర్లు, 3 పాలిషర్లు ఆమె తెచ్చింది 5 ఏళ్ళల్లా. 3 సంవత్సరాలల్లా సంవత్సరంన్నర కోవిడ్ది పోంగా 209. తర్వాత టార్పాలిన్లు రైతు మీరు ఎట్లా ఇచ్చేది లేదు, గోనె సంచులు తెచ్చేది లేదు, టార్పాలిన్లు మీరు ఓ రైతులకు ఇచ్చేది లేదు. ఏమి ఈమె ఇచ్చింది 0, పెద్ద బాతుగుడ్డు 0 ఈమె తెచ్చింది 5 ఏళ్ళ టార్పాలిన్లు. మనము తీసుకొచ్చింది ఈ నెల ఏప్రిల్ దాకా, మొన్న ఏప్రిల్ దాకా 7,240 టార్పాలిన్లు. ఈ మూడుటి బడ్జెటే 4,22,90,000. ఇది కాక పసుపు టెస్టింగ్ మిషన్లు, ఎక్స్పోర్టర్లు, ఇంపోర్టర్లు, వాళ్ళందరూ మన ఎక్స్పోర్టర్లు, ట్రేడర్లు, సైంటిస్టుల మీటింగ్లు, ప్లస్ రైతులకు ప్రత్యేక సదస్సులు చేస్తూ ఉన్నారు. అవన్నిటికీ 1,18,00,000 ఖర్చు అయింది. మొత్తం కలిస్తే 6 కోట్ల ఖర్చు అయింది. ఇది మీడియాకి ఇచ్చేస్తే ఇప్పుడు నేను 6 క్రోర్ రూపీస్ ఖర్చు అయింది. ఏంది ఈ 3 ఇయర్స్లో మళ్ళీ సంవత్సరంన్నర అందులో కోవిడ్ ఉన్నది. ఇది ఇక దీనికంటే ఎక్కువ ఏమేమో బక్వాస్ చేసిందంట, దాని గురించి నేను మాట్లాడను. ఇక నా జాగలో దయాకర్ రావు ఉంటే ఏమంటుండేనో మంత్రి. కాబట్టి దీనికంటే ఎక్కువ ఈమె కోసం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఏమన్నా అయితే బీజేపీ శ్రేణులు మా వాళ్ళు అందరూ అవుతారు. భరత్ మాతాకి జై.
ఇవన్నీ పక్కకు పెట్టమ్మా. మీ అయ్యా సిద్దిపేటలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏదైనా మీటింగ్ పెట్టాలంటే లారీలు ఆపుకున్నాడ. లారీలు ఆపుకొని లారీ డ్రైవర్ దగ్గర పైసలు వసూలు చేసి సిద్దిపేట ట్యాక్స్ వసూలు చేస్తుండే. మీకు కేఎస్టీ ట్యాక్స్ నీకు అలవాటు ఉన్నట్టమ్మా. మీ అయ్యా సిద్దిపేట కాడ ట్యాక్స్ అలవాటు లారీ డ్రైవర్ల దగ్గర తీసుకున్నాడు. అందుకెళ్ళి మన జిల్లాకు సంబంధించిన వాడు ఒకడు ఎమ్మెల్యేగా కనబడతాడని దౌడ మీదకి ఉతికాడు. అటువంటి సమయంలో మీ అయ్యా అడుక్కుని రాజకీయాలు చేసే సమయంలో మా అంకాపూరు చుట్టుపక్కల నిజామాబాదు, బాల్కొండ ప్రాంతం మొత్తం ఇదంతా జగిత్యాల ప్రాంతంలో పసుపు రైతులు ప్రతి ఒక్కరి దగ్గర 1000 cc కార్లు తిరుగుతున్నాయి ఊర్లల్లో. నీయసుంటి రాజకీయ నాయకులు చేయబట్టి వాళ్ళ పరిస్థితి ఇవాళ ఇక్కడ దాకా వచ్చింది. మీరు అడుక్కునేటోళ్ళు ఇలా అమెరికాలల్లా ఆస్తులు సంపాదించే కాడికి పోయిండ్రు. గది మీకు మాకున్న వ్యత్యాసం. నువ్వు ఈడ రాజకీయాలు వలసలకు రాజకీయాలు వచ్చినావు. నేను పుట్టి పెరిగింది ఈడ, వీళ్ళతోటి పెరిగినా, అటు కోరుట్లలో పుట్టినా, ఈడ వేల్పూర్లో పెరిగినా, నీకు నాకు వ్యత్యాసం అసలు పోలిక ఏమైనా ఉన్నదా? తెలంగాణ తెచ్చినాం, తెలంగాణ ఏంటికి తెచ్చిండ్రు? మీ కల్వకుంట్ల పీక్క తినడానికే తెచ్చుకున్నారు మేము తెలంగాణ. ఉంటుంది రానున్న కాలంలో ఎట్లా ఈడికెళ్ళి మీరు వీక్తారో ప్రజలు నిర్ణయిస్తారు.